వార్షిక వలయాలు అంటే వార్షిక వలయాలు ఏంటంటే వయసు, వృక్షాల వయసును లెక్క కట్టడానికి ఉపయోగపడతాయి. శరదృతువు, శరద్దారువు లేదా మలిదారువు. దీన్ని శరద్రవుని మలిదారువు అనుకుంటారు. సన్నని అవకాశికలను కలిగిన దారు నాళాలు ఉన్న దారును శరద్దారువు అంటారు. ఇది శరదృతువులో ఏర్పడుతుంది. ద్వి సహపార్శ్వ నాళికా పుంజాలు దారువునకు ఇరువైపులా పోషక కణజాలం అమరి ఉండి విభాజ్య కణజాలం ద్వారా వేరు చేయబడి ఉన్న నాళికా పుంజాన్ని ద్వి సహపార్శ్వ నాళికా పుంజం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, దారుకి ఇరువైపులా ఇది దారు అనుకోండి, దారుకి ఇరువైపులా పోషక కణజాలం ఏర్పడింది, దారుకి ఇరువైపులా పోషక కణజాలం ఏర్పడింది. ఇది పోషక కణజాలమే, ఇది పోషక కణజాలం, ఇది అయితే దారు. ఇక్కడ విభాజక కణజాలి, అదేవిధంగా ఇక్కడ కూడా విభాజక కణజాలి, ఇక్కడ ఈ ప్లేస్లో విభాజక కణజాలి ఏర్పడుతుంది. దీన్ని ద్వి సహపార్శ్వ నాళికా పుంజాలు అంటారన్నమాట. బుల్లిఫామ్ కణాలు. ఇప్పుడు మనకి బాహ్య చర్మం ఉంది కదా, బాహ్య చర్మంలోని మనకి పత్ర రంధ్రాలు ఉంటాయి కదా, పత్ర రంధ్రాలకు దగ్గరలో ఇక్కడ ఉన్నటువంటి కణాలు బాహ్య చర్మంలో కొంచెం పెద్దగా ఉంటాయి. వీటిని బుల్లిఫామ్ కణాలు అంటారు. సమద్విపార్శ్వపత్వంలో అంటే అభ్యక్ష అంటే పైన అనమాట. ఓ ప్రాంతంలో పెద్దవిగా ఖాళీగా ఉండే వర్ణరహితంగా ఉండే కణాలు పత్రాలు చుట్టుకోవడానికి విప్పుకోవడానికి తోడ్పడతాయి. కాస్పేరియన్ పీలికలు అంతఃచర్మ కణాల స్పర్శరేఖీయ వ్యాసార్థ కుడ్యాల మీద నిక్షిప్తమై మైనం లాంటి శుభ్రంతో చేయబడతాయి. దీని ద్వారా వాటర్ అనేది వెళ్ళదన్నమాట. సంక్లిష్ట కణజాలాలు అనేక రకాల కణజాలాలను కలిగి ఉంటాయి. అంటే దారు పోషక కణజాలాలకు సంబంధించి ఎగ్జాంపుల్. సంయుక్త నాళికా పుంజాలు దారు పోషక కణజాలు ఒకే వ్యాసార్థ రేఖపై ఉంటాయి. అంతర ప్రథమ దారు, ప్రథమ దారు లోపల వైపు, అంత్యదారు అంగం వెలుపల వైపు ఉంటాయి. ఇటువంటి దారు కాండాల్లో కనిపిస్తుంది. అంతర ప్రథమ దారుకం అనేది కాండాల్లో కనిపిస్తుంది. బాహ్య ప్రథమ దారుకం అనేది వేరులో కనిపిస్తుంది. నారలు మందమైన కుడ్యాలను కడిగి పొడవుగా దృఢంగా ఉంటాయి. వీటి కొనలు సన్నగా మొదలు ఉంటాయి. కణాలు సమూహాలు ఉంటాయి. అంతర్దారువు అంటే ముదురు గోధుమ వర్ణంలో ఉండే ద్వితీయ దారు మధ్య భాగాన్ని అంతర్దారువు అంటారు. దీనిలోని జీవమూలకాలు ఉంటాయి. వీటి కుడ్యాలు లిగ్నిన్తో ఉంటాయి. టానిన్లు, రెజిన్లు, నూనెలు, జిగుర్లు, సువాసన పదార్థాలు లాంటి కర్బన పదార్థాలు సుగంధ తైలాలతో నిండి ఉంటుంది. అంతర్దారు నీటిని ప్రసరింపచేయదు, కాండానికి యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది. అంతర్ధానం అంటే మనకి మొక్క లోపల ఇలాంటి రింగులు వస్తాయి కదా, రింగ్స్ అంటే లోపల ఉన్నటువంటివి రింగ్స్ని అంతర్దారువులు అంటారు అనమాట. ఇవన్నీ ఉండడం వలన చెక్క అనేది పాడవదు, ప్లస్ వాసన కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ ఉంటాయి టానిన్లు, రెజిన్లు. తర్వాత వాయురంధ్రాలు దారుయుత వృక్షాలలో బెండులో ఉండే కటకాకార రంధ్రాలను వాయురంధ్రాలు అంటారు. కటకాకార వీటిలోని కణాలు దగ్గర దగ్గరగా అమరిగా ఉంటాయి. వాయురంధ్రాల ద్వారా దారుయుత అంగాల అంతర కణజాలాలు వెలుపలి వాతావరణానికి మధ్య వాయు వినిమయం జరుగుతుంది.